చూపుడు వేలకు ఉంగరం తొడిగాడు. ఎవరో ఫరో కలభావం విని యోసేపు చూపుడు వేలు ఉంగరానికి, ఆ ఏలుకు ఉంగరాన్ని తొడిగి సింహాసనం మీద కూర్చోబెట్టాడు. హల్లెలూయా. అతని శ్రమలన్నిటిలో నుండి విడిపించాడు. ఎవరో? ఫరో. ప్రేమైన దేవుడు బిడ్డలారా, నువ్వు అనుకుంటున్నావు ఇంతవరకు నేను శ్రమ పడ్డాను, నా శ్రమలు ఎప్పుడు పోతాయి, నా కష్టాలు ఎప్పుడు పోతాయి, మేము ఇంకా స్థిరపడలేకపోయామే, ఇంతమంది పిల్లలు నాకు, ఎంత బలం ఉంది మాకు, ఇన్ని డబ్బులు ఖర్చు అయిపోయినాయి, ఎంత సొమ్ము నష్టపోయాం, ఇంకా శ్రమ పడుతున్నాము, నువ్వు ఏంట్రా బాబు ఈ బ్రతుకు అని నువ్వు అనుకుంటున్నావు. ప్రభు అంటున్నాడు, నిన్ను శ్రమ పెట్టిన వారి ద్వారానే నీకు ఆనందాన్ని కలుగు చేయబోతున్నాడు దేవుడు. హల్లెలూయా. నువ్వెక్కడైతే శ్రమ పడ్డావో అక్కడే దేవుడు నీకు సింహాసనం ఇవ్వబోతున్నాడు. నువ్వెక్కడైతే శ్రమ పొందావో, ఎక్కడైతే నువ్వు కన్నీళ్లు విడిచావో, ఎక్కడైతే నిష్ఠూర్పు విడిచావో, ఎక్కడైతే నువ్వు బాధపడ్డావో అక్కడే నా దేవుడు నీకు ఆనందాన్ని, శ్రమ నుండి విడుదలను, శ్రమ నుండి రక్షణను దేవుడు నీకు కలుగు చేయబోతున్నాడు. హల్లెలూయా. యోసేపు కలుగు చేశాడా లేదా? యోసేపు ఎక్కడ శ్రమ పడ్డాడు? ఐగుప్తులో శ్రమ పడ్డాడు. యోసేపు శ్రమ పడిన స్థలములోనే, యోసేపు నిందలు పడిన స్థలములోనే, యోసేపు చెడ్డవాడు, ఒక ఆడ మనిషి మీద చెయ్యి వేశాడని నిందపడిన స్థలములోనే ఏ వ్యక్తి అయితే యోసేపును జైల్లో పెట్టించాడో ఆ వ్యక్తి ఎదుటనే ఏ ఆడ మనిషి అయితే వీడు నన్ను చెరచబోయాడని తప్పుడు మాటలు మాట్లాడిందో ఆ వ్యక్తి ఎదుటనే అతని శ్రమలో నుండి సింహాసనానికి దేవుడు ఎక్కించాడు. హల్లెలూయా. ఆ రక్షణ దేవుడు నీకు నీ కుటుంబానికి డిసెంబర్ మాసంలో కలుగ చేయను గాక. ఆమేన్. హల్లెలూయా. అయితే నీ మొర ఎలా ఉండాలంటే దీనత్వం కలిగి ఉండాలి కదా. నీ మొర ఎలా ఉండాలి? దీనత్వం కలిగి ఉండాలి. అందుకే దావీదు చెప్తున్నాడు, ఈ దీనుడు మొరపెట్టగా, ఈ దీనుడు మొరపెట్టగా నువ్వు ఆలకించి ఉన్నావు. కొంతమంది ప్రార్థనలో అహంకారం ఉంటుంది, కొంతమంది ప్రార్థనలో ఆ డాంబికం ఉంటుంది. ఏదో మంచి మంచి పదాలు వాడాలి ప్రార్థనలో, మంచి మంచి ఆ మాటలు వాడాలి ప్రార్థనలో. ప్రియమైన దేవుని బిడ్డలారా, నైస్ పీస్ నాగేంద్రం మాటలు ఉంటాయి కొంతమంది జీవితాల్లో. ఒక్కొక్క ఆమె అంటది, ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, ఎస్సయ్యా ఎస్సయ్యా ఎస్సయ్యా. ఆమె జొల్లంతా మైకు మీద పడింది పాపం. ఎవరో వినాలని, పాస్టర్ గారు మెచ్చుకోవాలని అవసరం లేదు, అలాంటి ప్రార్థన అవసరం లేదు. నీకొచ్చిన నత్తి ప్రార్థన కావచ్చు. మోషే అన్నాడు, నత్తి పెదలో కలిగేవాడిని నా మాట ఎవడింటాడయ్యా? మోషే, నీ వెనక నేనున్నాను మోషే, నువ్వు హెచ్చులు పడొద్దు, నువ్వేదో పెద్ద గొర్రెల కాపు.